One state one R R B పాలసీలో భాగంగా ప్రస్తుతం భారత్లో ఉన్న నలభై మూడు రీజనల్ రూరల్ బ్యాంక్స్ని రాష్ట్రానికి ఒకటి చొప్పున ఇరవై ఎనిమిది బ్యాంక్స్గా మెర్జ్ చేస్తూ ఫైనాన్స్ మినిస్ట్రీ రీసెంట్గా ఒక నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆధారంగా ఆంధ్రప్రదేశ్తో సహా పదకొండు రాష్ట్రాల్లో ఉన్న గ్రామీణ బ్యాంకుల్ని ఒకదానితో ఒకటి విలీనం చేయబోతున్నారు. మరి తెలంగాణ రాష్ట్రం సంగతి ఏంటంటే తెలంగాణలో ఆల్రెడీ మెర్జర్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. సో తెలంగాణలో యాజ్ ఆఫ్ now అయితే ఓన్లీ వన్ ఆర్ఆర్బీనే ఉంది. ఈ విలీనానికి సంబంధించి ఎఫెక్టివ్ డేట్గా ఏ డేట్ని ఫిక్స్ చేశారంటే ఫస్ట్ మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఫిక్స్ చేయడం జరిగింది. అంటే ఈ డేట్ లోపు ఈ విలీనాలన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి. నెక్స్ట్ ఏ చట్టం ఆధారంగా ఈ విలీనాలన్నీ చేస్తున్నారని అడగవచ్చు. అది ఏ చట్టం అంటే Regional Rural Banks Act nineteen seventy six. ఈ చట్టం ఇంపార్టెంట్, ఎందుకంటే అసలు ఆర్ఆర్బీస్ ఎస్టాబ్లిష్ అయిందే ఈ చట్టం ద్వారా. ఈ చట్టంలోని section twenty three A one ఆధారంగా ఈ మెర్జర్ ప్రాసెస్ అంతా జరుగుతుంది. సో రేపు ఎగ్జామ్లో ఈ కరెంట్ డీటెయిల్స్తో పాటు ఆర్ఆర్బీస్కి సంబంధించిన బేసిక్స్ని కూడా అడిగే అవకాశం ఉంది. అందుకని మనం ఏం చేద్దామంటే స్టార్టింగ్ నుంచి, అంటే అసలు ఈ ఆర్ఆర్బీస్ని ఎందుకు ఎస్టాబ్లిష్ చేశారు, ఎలా చేశారు, వీటి మెయిన్ పర్పస్ ఏంటి, అలానే ఈ వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బీ పాలసీకి సంబంధించిన ముఖ్యమైన లక్ష్యాలు ఏంటి, దాంతోపాటు మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని ఆర్ఆర్బీస్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ అసలు ఈ ఆర్ఆర్బీస్ని ఎందుకు స్టార్ట్ చేశారు? యాక్చువల్లీ ఆర్ఆర్బీస్ని స్టార్ట్ చేసే టైంకి భారత్లో చాలా అంటే చాలా నేషనల్ బ్యాంక్స్ ఉన్నాయి. కానీ ఈ బ్యాంక్స్ అన్నీ కూడా లాభాపేక్ష ధ్యేయంగా పనిచేస్తున్నాయి. మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక టౌను ఒక విలేజ్ ఉన్నాయనుకుందాం. ఈ టౌన్లో అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారనుకుందాం. ఈ విలేజ్లోనేమో సన్నకారు రైతులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు, చిన్న చిన్న చేతివృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారనుకుందాం. ఇప్పుడు ఎస్బీఐ లాంటి ఒక బ్యాంకు ఒక బ్రాంచ్ని పెట్టాలని ప్లాన్ చేస్తుంది అనుకోండి. అది టౌన్లో పెట్టడానికి ప్రిఫర్ చేస్తుందా లేదా ఈ విలేజ్లో పెట్టడానికి ప్రిఫర్ చేస్తుందా? ఆబ్వియస్లీ టౌన్కే ప్రిఫర్ చేస్తుంది. ఎందుకంటే కస్టమర్స్ ఎక్కువ మంది ఉంటారు, అందరూ శాలరీడ్ ఎంప్లాయీస్ కాబట్టి డిపాజిట్స్ ఎక్కువగా వస్తాయి, నెక్స్ట్ మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. అదే ఈ విలేజ్లో పెట్టారనుకోండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అకౌంట్స్ ఓపెన్ చేయించాలి, వాళ్ళు డిపాజిట్ చేసే మొత్తాలు చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. ఇవన్నీ కాకుండా రోజుకు రెండు సార్లు వచ్చి పాస్బుక్ ప్రింట్ చేసి ఇవ్వమని చావగొడుతూ ఉంటారు. సో ఈ రిస్క్ అంతా ఎవరు పడతారులే అని చెప్పి బ్యాంక్స్ అన్నీ ఈ రూరల్ ఏరియాస్ని అవాయిడ్ చేస్తున్నాయి. మరి వాళ్ళని ఎలా వదిలేసాం అనుకోండి, ఈ రూరల్ ఏరియాస్ అనేవి ఎప్పటికీ డెవలప్ అవ్వలేవు కదా. వీళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడల్లా దగ్గరలో ఉన్న వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తారు, వాళ్ళ దగ్గర ఉన్న ఏదో ఒకటి తాకట్టు పెట్టి ఎక్కువ వడ్డీలకి మనీ తీసుకుంటారు. సో అల్టిమేట్లీ ఎవడు లాభపడుతున్నాడంటే ఆ వడ్డీ వ్యాపారస్తులు లాభపడుతున్నాడు. సో నేను ఉండగా వేరే వాడు ఎవడో లాభపడటం ఏంటని చెప్పి మన గవర్నమెంట్ బాగా ఆలోచించి దీనికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడానికి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒక కమిటీని ఎస్టాబ్లిష్ చేసింది. ఆ కమిటీకి హెడ్ ఎవరంటే ఎం నరసింహం.
అందుకే దీన్ని నరసింహం కమిటీ అంటాం. మరి ఈ కమిటీ యొక్క పర్పస్ ఏంటి, దేని గురించి ఈ కమిటీని వేసామంటే రూరల్ క్రెడిట్ గురించి. సో అందుకే ఈ కమిటీని ఏమని పిలుస్తామంటే Narasimham committee on rural credit nineteen seventy five. So ఈ కమిటీ ఏం రికమెండ్ చేసిందంటే ఈ రూరల్ ఏరియాస్లో ఉండే స్మాల్ ఫార్మర్స్కి, అగ్రికల్చరల్ లేబరర్స్కి వీళ్ళకి లోన్స్ ఇవ్వడానికి పెద్ద బ్యాంక్స్ ఏమి ముందుకు రావట్లేదు కాబట్టి వీళ్ళ కోసం స్పెషల్గా చిన్న చిన్న బ్యాంక్స్ని ఎస్టాబ్లిష్ చేయమని చెప్పింది. సో ఈ కమిటీ నివేదిక ఆధారంగానే ఎస్టాబ్లిష్ చేసిన బ్యాంక్స్ ఏంటి? Regional rural banks. So ఆర్ఆర్బీస్ని ఏ కమిటీ నివేదిక ఆధారంగా ఎస్టాబ్లిష్ చేశారంటే ఆన్సర్ ఏమవుతుంది? Narasimham committee on rural credit nineteen seventy five. Years కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరి ఏ చట్టం ఆధారంగా ఎస్టాబ్లిష్ చేశారని అడిగాడు అనుకోండి, ఆ చట్టం గురించి మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం. ఏంటి ఆ చట్టం? Regional rural banks act nineteen seventy six. Next ఎప్పటి నుంచి ఎస్టాబ్లిష్ చేశారని అడిగాడు అనుకోండి, second October nineteen seventy five Gandhi Jayanti రోజు నుంచి. ఇంతకుముందు మనం పాలిటీలో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ గురించి చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా సరే మన government maximum of the times ఏ డేట్ని స్టార్ట్ చేయడానికి ప్రిఫర్ చేస్తుందంటే సెకండ్ అక్టోబర్, అంటే గాంధీ జయంతి రోజున స్టార్ట్ చేయడానికి ప్రిఫర్ చేస్తుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టేసుకోండి. సో ఫస్ట్ ఆర్ఆర్బీస్ని మనం ఎప్పుడు స్టార్ట్ చేసామంటే సెకండ్ అక్టోబర్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్న స్టార్ట్ చేసాం. ఇక్కడ ఇమీడియట్లీ మనకు ఒక డౌట్ రావాలి, ఏ చట్టం ఆధారంగా ఎస్టాబ్లిష్ చేశారని చెప్పుకున్నాం? R R B R R Bs act nineteen seventy six అంటున్నాం. మరి బ్యాంక్స్ని ఎస్టాబ్లిష్ చేసిందేమో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాం. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది? యాక్చువల్ ఇక్కడ ఏమైందంటే ఈ నరసింహం కమిటీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రిపోర్ట్ ఇవ్వగానే మన గవర్నమెంట్ ఫిక్స్ అయిపోయింది second October nineteen seventy five నుంచి ఈ ఆర్ఆర్బీస్ని స్టార్ట్ చేద్దామని. సో చట్టబద్ధమైన సంస్థగా వీటిని ఏర్పాటు చేయాలన్నప్పుడు ఆబ్వియస్లీ వీటి కోసం ఒక చట్టం తేవాలి. చట్టం తేవాలంటే పార్లమెంట్లో సర్టెన్ ప్రాసెస్ జరగాలి. కానీ ఆ టైంకి పార్లమెంట్ సమావేశాలు జరగట్లేదు. సో ఏం చేస్తుంది obviously twenty sixth September nineteen seventy ఫైవ్న ఒక ఆర్డినెన్స్ని పాస్ చేశారు. ఓకే, ఈ డేట్ కూడా important. So twenty six sorry September nineteen seventy ఫైవ్న ఒక ఆర్డినెన్స్ పాస్ చేసి ఈ ఆర్డినెన్స్ ఆధారంగా సెకండ్ అక్టోబర్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్న ఈ ఆర్ఆర్బీస్ని స్టార్ట్ చేస్తారు. తర్వాత పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు దీని తాలూకు చట్టాన్ని పాస్ చేసి అప్రూవ్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ క్లారిటీ ఉండాలి మనకి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఈ విధంగా ఏర్పాటు చేసిన ఫస్ట్ ఆర్ఆర్బీ ఏంటంటే Prathama Gramin bank. Okay, so first R R B కాబట్టి దీన్ని ప్రథమ గ్రామీణ బ్యాంక్ కింద దీనికి పేరు పెట్టడం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంటుందంటే ఉత్తరప్రదేశ్. ఎక్కడ ఉంటుందంటే మొరాదాబాద్.
ఓకే, సో భారత్లో మొట్టమొదటి గ్రామీణ బ్యాంక్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారంటే యూపీలో ఏర్పాటు చేశారు, యూపీలోని మొరాదాబాద్లో. దాని పేరు ఏంటంటే ప్రథమ బ్యాంక్. సో నెక్స్ట్ దీంతో పాటు గోరఖ్పూర్, హర్యానా, జైపూర్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఇంకొక నాలుగు ఆర్ఆర్బీస్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాకపోతే వీటి పేర్లు మనం అంత గుర్తుపెట్టుకోవాల్సిన నెసెసిటీ ఏం లేదు. యాక్చువల్లీ ప్రథమ బ్యాంక్ కూడా ప్రస్తుతం లేదు. టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ప్రథమ బ్యాంక్ని యూపీలో ఇంకొక బ్యాంక్ ఉండేది, సర్వ యూపీ గ్రామీణ బ్యాంక్ అని చెప్పి, ఈ రెండు బ్యాంక్స్ని మెర్జ్ చేసేసి ప్రథమ యూపీ గ్రామీణ బ్యాంక్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఏ సంవత్సరంలో అని చెప్పుకున్నాం, అది టూ థౌజండ్ నైన్టీన్లో. ఓకే, నెక్స్ట్ ఈ ఆర్ఆర్బీస్కి సంబంధించి ఓనర్షిప్స్ కూడా ఇంపార్టెంట్ మనకి. యాక్చువల్లీ వీటిని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వాటా ఉండాలి. ఏ రాష్ట్రాల్లో అయితే ఏర్పాటు చేస్తున్నామో ఆ రాష్ట్రాలకు కూడా వాటా ఉండాలి కదా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఈ బ్యాంక్స్ మెయింటెనెన్సెస్ గురించి ఏమీ తెలియదు. అందుకని ఈ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఏదో ఒక నేషనల్ బ్యాంక్ సపోర్ట్ తీసుకుంటాయి ఈ రీజనల్ రూరల్ బ్యాంక్స్ని మెయింటైన్ చేయడానికి. సో అలా సపోర్ట్ చేసే బ్యాంక్స్ని మనం ఏమంటామంటే స్పాన్సర్డ్ బ్యాంక్స్ అంటాం. ఓకే, సో ఈ ఆర్ఆర్బీస్ని స్పాన్సర్ చేయడానికి నేషనల్ బ్యాంక్స్ ఉంటాయన్నమాట. సో రీజనల్ రూరల్ బ్యాంక్స్కి ఎంతమంది ఓనర్స్ ఉంటారు అంటే ముగ్గురు ఓనర్స్ ఉంటారు. First owner and biggest biggest owner ఎవరంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ government of India share fifty percent ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ బిగ్గెస్ట్ ఓనర్ ఎవరంటే national banks, thirty five percent ఉంటుంది వీటి షేర్. ఓకే, ఏమంటే వీటిని స్పాన్సర్డ్ బ్యాంక్స్ అని పిలుస్తాం. నెక్స్ట్ థర్డ్ what ఎవరిదంటే స్టేట్ గవర్నమెంట్స్ది, వీటికి ఫిఫ్టీన్ పర్సెంట్ షేర్ ఉంటుంది. మరి మన ఫస్ట్ బ్యాంక్ అయిన ప్రథమ బ్యాంక్కి కూడా స్పాన్సర్డ్ బ్యాంక్ ఉంటుంది కదా, ఆ స్పాన్సర్డ్ బ్యాంక్ ఏంటంటే సిండికేట్ బ్యాంక్, ఎస్బీఐ కాదు, సిండికేట్ బ్యాంక్. నెక్స్ట్ ఈ విలీనాల దగ్గరికి వచ్చినట్టయితే ఇనీషియల్గా one ninety six regional rural banks ఉండేవి, తర్వాత ఇవి వన్ నాట్ ఫోర్ అయ్యాయి. వన్ నాట్ ఫోర్ ఈ వన్ నాట్ ఫోర్ని టూ థౌజండ్ థర్టీన్లో సిక్స్టీ సెవెన్ చేశారు. తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ సిక్స్టీ సెవెన్ని ఫిఫ్టీ సిక్స్ చేశారు. ట్వంటీ ట్వంటీ నాటికి ఈ ఫిఫ్టీ సిక్స్ ఫార్టీ త్రీ అయ్యాయి. సో ఫైనల్గా ఈ నలభై మూడు బ్యాంక్స్ని ఏం చేస్తున్నారంటే ఇరవై ఆరు రాష్ట్రాలకి రెండు కేంద్రపాలిత ప్రాంతాలకి కలిపి ట్వంటీ ఎయిట్ బ్యాంక్స్ చేస్తున్నారు. ఎప్పటి నుంచి అంటే first May twenty twenty five నుంచి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. సో ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఫోర్ ఆర్ఆర్బీస్ ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, సెకండ్ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, థర్డ్ ఏమో సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఫోర్త్ది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు.
ఈ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్నేమో Union Bank of India sponsor చేస్తుంది. ఈ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్నేమో కెనరా బ్యాంక్ స్పాన్సర్ చేస్తుంది. ఈ సప్తగిరి గ్రామీణ బ్యాంక్ని ఇండియన్ బ్యాంక్ స్పాన్సర్ చేస్తుంది. ఏపీజీవీబీనేమో State Bank of India sponsor చేస్తుంది. ఇప్పుడు ఈ One State One R R B పాలసీలో భాగంగా ఈ నాలుగు బ్యాంక్స్ని మెర్జ్ చేసేసి సింగిల్ బ్యాంక్ కింద తయారు చేస్తున్నారు. ఆ బ్యాంక్ పేరు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుందంటే అమరావతిలో ఉంటుంది. స్పాన్సర్డ్ బ్యాంక్ వచ్చేసి Union Bank of India. Next Telangana విషయానికి వస్తే తెలంగాణలో డెక్కన్ గ్రామీణ బ్యాంక్ అని ఉండేది. ఇవి కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ యొక్క బ్రాంచెస్ ఉండేవి తెలంగాణలో కూడా. తర్వాత డివైడ్ అయిపోయిన తర్వాత ఈ డెక్కన్ గ్రామీణ బ్యాంక్ యొక్క పేరుని తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కింద మార్చేసి ఈ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు సారీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ని కూడా దీంట్లో మెర్జ్ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు కంప్లీట్ అయిందంటే ట్వంటీ ట్వంటీ ఫోర్కే కంప్లీట్ అయిపోయింది. సో యాజ్ ఆఫ్ now అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక గ్రామీణ బ్యాంక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు. తెలంగాణలో ఉన్న గ్రామీణ బ్యాంక్ ఏంటంటే తెలంగాణ గ్రామీణ బ్యాంకు. సో ఎంటైర్ టాపిక్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే మేజర్ హైలైట్స్ వచ్చేసి ఈ చట్టం ఇంపార్టెంట్, చట్టంలో సెక్షన్ ఇంపార్టెంట్. ఏ సెక్షన్ అది? Section twenty three A one. Okay, next effective date important. ఇవి కాకుండా బేసిక్స్ కూడా పై పైన గుర్తుపెట్టుకుంటే బెటర్.